Hello friends, welcome back to our channel. Afghanistan వ్యవహారాల్లో పాకిస్తాన్ తలదూర్చడం పట్ల భారత్ తీవ్రంగా స్పందించింది. ఆఫ్ఘన్ పరిస్థితిపై రష్యాతో జరిగిన అత్యున్నత స్థాయి సమావేశంలో పాక్ తీరును ఇండియా ఎండగట్టింది. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్తో సహా ఆఫ్ఘన్లోని తీవ్రవాద గ్రూపులతో పాక్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ సంబంధాలను ప్రధానంగా ఎత్తిచూపింది. తాలిబాన్, ఇతర అంతర్జాతీయ తీవ్రవాద గ్రూపులతో పాక్ సంబంధాలను వివరించింది. ఈ సమావేశంలో ఇరు దేశాలు దాదాపు పలు అంశాలపై ఒకే అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టు అధికార వర్గాలు తెలిపాయి. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రష్యా జాతీయ భద్రతా సలహాదారు నికోలే పత్రుషేవ్ మధ్య జరిగిన ఈ చర్చలో ఆఫ్ఘన్ భూభాగంలో ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేయడం, భారత వ్యతిరేక కార్యకలాపాలకు ఉపయోగపడకుండా చూసుకోవడంలో పాకిస్తాన్కు ప్రత్యేక బాధ్యత ఉందని భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ చెప్పారు. పాక్ కేంద్రంగా ఉన్న ఉగ్రవాద సంస్థలు ఇతర దేశాలపై దాడులు చేయడానికి ఆఫ్ఘన్ భూభాగాన్ని ఉపయోగించకుండా చూసుకోవడమే ప్రస్తుతం తన ప్రధాన లక్ష్యమని గత కొన్ని వారాలుగా భారత్ పదే పదే చెబుతోంది. రష్యా ప్రకారం ఇరుపక్షాలు మానవ హక్కులు, వలస సమస్యల గురించి చర్చించాయి. అంతర్గత చర్చల ఆధారంగా ఆఫ్ఘన్లో శాంతియుత పరిష్కారానికి రష్యా, భారత్ సంయుక్తంగా దృష్టి పెట్టాలని నిర్ణయించాయి. ఆఫ్ఘన్ సమస్యలలో రష్యా, భారత విధానాలను పలు మార్గాలలో సమన్వయం చేయడానికి వారు అంగీకరించామని ప్రకటన పేర్కొంది. త్వరలో జరగబోయే బ్రిక్స్ దేశాల సమావేశంలో ఉగ్రవాద ముప్పును భారత ప్రధాని మోదీ ప్రస్తావించే అవకాశం ఉండగా, అంతకుముందే భారత, రష్యాలు ఆఫ్ఘన్ పరిస్థితులపై చర్చించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.